బహుభాషా కోవిదుడు, ప్రపంచ మేధావి, దళితరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని మన పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మన 3వ డివిజన్, అదేవిధంగా మరి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం, సమతా సైనిక దళ్, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించుకొని మరి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించి ర్యాలీగా వచ్చి సభ ఏర్పాటు చేసినటువంటి మరి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం బాధ్యులకు, కాంగ్రెస్ పార్టీ బాధ్యులకు, టిఆర్ఎస్ పార్టీ బాధ్యులకు, బీజేపీ, బిఎస్పీ అన్ని పార్టీల అందరికీ, నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక జైభీములు, ఉద్యమాభివందనాలు. ఇంకా సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ అన్ని కుల మత వర్గ భేద పార్టీలకు అతీతంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ ఇంత ఘనంగా వేడుకలు నిర్వహించుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. సరే, ఏది ఏమైనా సమాజం ఇదే స్ఫూర్తితోటి మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలి. బాబాసాహెబ్ ఏదైతే మనకు స్ఫూర్తినిచ్చిండ్రో మనము మన గుండెల్లో నిలుపుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్ర మనం అందరం తెలుసుకోవాలి. ఎందుకంటే తను ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోతూ మనందరి జీవితాల్లో వెలుగులు నింపారు. తన భార్య, బిడ్డలు, తను త్యాగమై మనందరికీ వెలుగులు నింపారు భారత రాజ్యాంగం ద్వారా. రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, రిజర్వేషన్లను మనం అందరం ఉపయోగించుకోవాలి, వాటిని రక్షించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు చాలా మాట్లాడాలని ఉంది కానీ కొంచెం.